మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా. భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
ఈరోజు యాభై మూడు డివిజన్లో ప్రజల యొక్క జీవన శైలి మారటానికి, వాళ్ళ ఆర్థిక స్థితి పెరగటానికి ఖచ్చితంగా ఇక్కడ ఒక స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ పెడతాం. ఈ యాభై మూడు యాభై నాలుగులో ఒక స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ పెట్టి అన్ని రకాలుగా, అంటే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా స్కిల్ డెవలప్‌మెంట్, ఎంబీఏ ఎంసీఏ చదువుకునే వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టుగా చేసి ఖచ్చితంగా ఈ ఏరియా రెండింటిని రాబోయే సంవత్సరాల్లో one of the best Nellore యాభై ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డివిజన్లో వన్ ఆఫ్ the best అయ్యేటట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరులో ఒక షాదీ మంజిల్ కట్టాం, ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి చేసాం. అయితే మొన్న ఈ మధ్య కొందరు అడిగారు, సార్ మరొక షాదీ మంజిల్ కట్టామంటే మొన్న ఇఫ్తార్ ఎందుకు నన్ను పిలిస్తే నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మేమిద్దరం కలిసి మా ఇద్దరి యొక్క సొంత ఫండ్స్తో సొంత ఫండ్స్తో నెల్లూరుకి మరొక షాదీ మంజిల్ కట్టిస్తామని చెప్పాను. అది కూడా ఈ యాభై నాలుగు యాభై మూడులోనే కడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, వీళ్ళందరూ బాగుపడాలంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అవి డెవలప్ చేసినప్పుడే వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అంటే ఒకరు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చేస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురు వచ్చి నలుగురు ఐదుగురు ఉద్యోగాలు వస్తాయి. దానివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. అది చేయాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి స్కిల్ డెవలప్‌మెంట్ చేసి, రాష్ట్ర ప్రభుత్వం అనేక స్కీములు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ ఉన్నాయి, బీసీ కార్పొరేషన్స్ ఉన్నాయి, ఈ విధంగా ముస్లిం కార్పొరేషన్స్ ఉన్నాయి, ఇలా అనేక కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ కార్పొరేషన్స్ ద్వారా వీళ్ళకి ఫండ్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేది చేస్తే ఆ చేసుకునే వాడి వల్ల మళ్ళీ ఇద్దరు ముగ్గురికి బెనిఫిట్ అవుతుంది. ఆ విధంగా వీళ్ళ ఆదాయాన్ని పెంచడం ఒక మార్గం. ఎలక్షన్ అయిపోయినా ఎలక్షన్ కూడా అవుతానే వెంటనే చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి గెలిపించాల్సి కోరుతున్నాను.
సైకిల్ గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.